Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగుల సెప్టెంబర్ నెల జీతాల తాజా సమాచారం అక్టోబర్ నాలుగు సాయంత్రం ఐదు గంటల నాటికైతే చూస్తున్నాం. జీతాల బిల్లుల్లో కదలిక అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా బిల్లులు అయితే ఎటువంటి కదలిక లేదు. అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్నే చూపిస్తూ ఉన్నాయి. కాగా తాజాగా ఐదు గంటల తర్వాత నుంచి కొన్ని బిల్లులను చెక్ చేయగా చాలా వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దాటి అవి ఈ కుబేర్లోకి అయితే పోవటం జరిగింది. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాము, in process for payment disbursement through R B I e Kuber. ఈ బిల్లు విద్యాశాఖకు సంబంధించి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని ఉలవపాడు మండల పరిషత్తు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఈ బిల్లు ఆర్బీఐ ఈ కుబేర్లోకి అయితే పోవడం జరిగింది. అదేవిధంగా మరికొన్ని బిల్లులు కూడా చెక్ చేయగా అవి కూడా ఆర్బీఐ ఈ కుబేర్లో అయితే మనం చూస్తున్నాము. అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని కొన్ని బిల్లులు గిద్దలూరు, ఎర్రగొండపాలెం, అదేవిధంగా మచిలీపట్నం సంబంధించిన బిల్లులు కూడా ఆర్బీఐ ఈ కుబేర్లోకి పోవడం జరిగింది. Okay friends, thank you.